హరి ఓం శ్రీ గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం 2వ అధ్యాయము, సోమవార వ్రత మహిమ. జనకునికి వశిష్ఠుడు చెబుతూ ఉన్నాడు, ఓ జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు ఆచరించవలసిన విధిక్రమం మాత్రమే తెలియజేస్తున్నాను. కార్తీక మాసములో సోమవార వ్రతమునకు ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. కాబట్టి సోమవార వ్రత విధానాన్ని, దాని మహిమను గూర్చి వివరిస్తాను, వినుము అని చెబుతూ ఉన్నాడు. కార్తీక మాసములో సోమవారము శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఆ రోజున స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ జాతి వారైనా కానీ రోజంతా కూడా ఉపవాసం ఉండి నదీ స్నానము చేసి తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో శివునకు బిల్వపత్రములతో అభిషేకము చేసి అర్చన చేసి సాయంత్రము నక్షత్ర దర్శనము చేసిన తర్వాత భోజనము చేయవలెను. ఈ విధంగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతా కూడా జాగరణ చేసి పురాణ పఠనం చేసి తెల్లవారిన తర్వాత నదికి వెళ్ళి మరలా స్నానమాచరించి తిలాదానము, వివిధ రకాల దానములు ధర్మములు చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానం చేయవలేను. అట్లు చేయలేని వారు కనీసము ముగ్గురు బ్రాహ్మణులకైనా సరే తృప్తిగా భోజనము పెట్టవలేను, తాము భుజింపవలేను. ఉండగలిగిన వారు సోమవారం నాడు రెండు పూటలా భోజనము కానీ ఏ విధమైనటువంటి పలహారము కానీ తీసుకోకుండా ఉండుట మంచిది. ఇట్లు కార్తీక మాసమందు వచ్చు సోమవార వ్రతమును చేసిన యెడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేర్చును. భర్త లేని వితంతువు సోమవార వ్రతమును ఆచరించి శివ పూజ చేసినచో కైలాస ప్రాప్తి, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తి పొందును. దీనికి ఉదాహరణగా ఒక ఇతిహాసము గలదు, దాన్ని నీకు తెలియపరుస్తాను, శ్రద్ధగా వినుము అని వశిష్ఠుడు చెబుతూ ఉన్నాడు. సోమవార వ్రత ఫలముచే ఒక కుక్క కైలాసానికి వెళ్ళింది. పూర్వకాలమున కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు గలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటూ ఉండేవాడు. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠురి అని పేరు పెట్టినారు. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశానికి చెందిన మిత్రశర్మ అనేటువంటి సద్బ్రాహ్మణునికి ఇచ్చి పెళ్లి చేసినాడు. ఆ బ్రాహ్మణ యువకుడు 4 వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడైనందువల్ల సదాచారపరునై ఉండేటువంటి వాడు. అతడు భూతదయ కలిగి ఉండేటువంటి వాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామస్మరణ చేస్తూ ఉండేటువంటి వాడు. ఆవిడ చేత ఆ లోకులందరూ కూడా ఆ యొక్క బ్రాహ్మణుణ్ణి అపర బ్రహ్మ అని పిలుస్తూ ఉండేటువంటి వారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్య ఏమిటి నిష్ఠురి యవ్వన గర్వము చేత కన్ను మిన్నుగానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తలను తిట్టుచు, ఆ యొక్క వారిని కొట్టుచూ కూడా పరపురుషుల చేత సాంగత్యము గలదై వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చినటువంటి తిరుబండారములు, బట్టలు, పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచూ ఉండగా వంశమునకు అప్రతిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెడలగొట్టినారు. కానీ శాంత స్వరూపుడైనటువంటి మిత్రశర్మ అయినటువంటి ఆమె భర్త ఆమె మీద అభిమానాన్ని వెళ్ళనీక ఆమె ఎంత నీచ కార్యములు చేసినా కూడా సహించి చీ పొమ్మనక విడువక ఆమెతోనే కాపురం చేస్తూ ఉండేను. కానీ చుట్టుపక్కల వారు ఆ నిష్ఠుడి గయ్యాళితనమునకు ఏవగించుకొని ఆమెకు కర్కశ అనేటువంటి ఎగతాళి పేరును కూడా పెట్టుట చేత అది అందరూ కూడా ఆమెను కర్కశ అని పిలుస్తూ ఉండేటువంటి వారు. ఇట్లు కొంతకాలం జరిగిన పైన ఆ కర్కశ ఒకనాటి రాత్రి తన భర్త గాఢ నిద్రలో ఉండగా మంచి సమయం చూసి మెల్లగా లేచి తాళి కట్టిన భర్త అనేటువంటి విచక్షణ కానీ దయాదాక్షిణ్యాలు కానీ లేక ఒక బండరాతిని తెచ్చి అతనిపై తలపై గట్టిగా కొట్టింది. వెంటనే అతడు చనిపోయెను. ఆ మృతదేహమును ఎవరి సహాయము అక్కర్లేకనే అతి రహస్యంగా దొడ్డిదారిని తీసుకుని పోయి ఊరు చివరనున్న పాడుపడినటువంటి బావిలో పడేసి పైన చెత్తా చెదారములతో కప్పివేసి ఏమీ తెలియని దాని వల్ల ఇంటికి వచ్చెను. ఇక తనకు ఏ ఆటంకములు లేవని విచ్చలవిడిగా సంచరిస్తూ తన సౌందర్యం చూపి ఎందరికో క్రీగంటచే వశపరుచుకొని వారందరూ అతన్ని పాడు చేస్తూ నానాజాతి పురుషులతో కూడా రమించుచు వర్ణసంకరుడారయ్యను. అంతయే కాక పడుచు కన్యలను భర్తలతో కాపురం చేయుచున్నటువంటి పడుచులను కూడా తన మాటలతో వారిని చేరదీసి వారిని కూడా చెడగొట్టెను. ధనార్జన కోసం వారిని వినియోగించసాగెను. జనకరాజా, యవ్వనం అనేది ఎంతో కాలం ఉండదు కదా. ఆ రీతిగానే క్రమక్రమంగా ఆమెలో ఉన్నటువంటి యవ్వనం నశించినది. శరీరమందు మేహవ్రాణములు బయలుదేరినవి. ఆ యొక్క పుండ్ల నుంచి చీము రక్తము కూడా కారడం ప్రారంభమైంది. దానికి తోడు శరీరమంతా కుష్ఠువ్యాధిగా దుర్గంధము వెలువడుతూ ఉండేడు. దినదినము శరీరం యొక్క పటుత్వం నశించి ఆమె కురూపి అయిపోయింది. అట్లా ఉండగా అందరూ ఆమెను చూసి అసహ్యించుకుంటూ ఉండేటువంటి వారు, ఎవరు కూడా ఆమె మొహమైనా కూడా చూడకుండా ఉండేటువంటి వారు. బతికినన్నాళ్ళు ఒక్కనాడైనా కూడా పురాణ శ్రవణమైనా చేయని పాపిష్టురాలు కదా ఒకనాడు చనిపోయింది. అయితే యమభటుడు ఆమె కోసం వచ్చి తీసుకుని పోయి ప్రేతరాజు అయినటువంటి యముని యొక్క సన్నిధిలో ఉంచగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యముల జాబితాలు చూపించి, భటులారా, ఈమె పాప చరిత్ర అంతా ఇంతా కాదు, వెంటనే ఈమెను తీసుకువెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునకు కట్టివేయండి అని ఆజ్ఞాపించినాడు. విటులతో సుఖించినందులకు యమభటులు ఆమెను ఎర్రగా కాల్చినటువంటి ఇనుప స్తంభమునకు కౌగిలించుకోమని చెప్పినారు. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదలతో ఆమెను కొట్టినారు. పతివ్రతలను వ్యభిచారులుగా మార్చినందుకు సలసలా కాగినటువంటి నూనెలో ఆమెను పారవేసినారు. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసమును కరిగించి నోటిలోను చెవిలోను పోసినారు. ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టినారు. తుదకు కుంభీపాక నరకంలో వేయగా అందు ఇనుప ముక్కులు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రులు ఆమెను కొట్టినవి. ఆమె చేసినటువంటి పాపములకు ఇటు ఏడు అటు ఏడు తరాల వాళ్ళు కూడా నరక బాధలు పడుతూ ఉండిరి. ఈ ప్రకారంగా నరక బాధలు అనుభవించి కడకు కళింగ దేశమున కుక్క జన్మ ఎత్తి ఆ కుక్క ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుతూ ఉండగా కర్రలతో కొట్టువారు కొట్టుచూ, తిట్టువారు తిట్టుచూ తరుముతూ ఉండేటువంటి వారు. ఇట్లుండగా ఒకనాడు ఒక శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతం ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనము చేసి బలియన్నము అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కొని లోనికి ఏగినటువంటి సమయమున ఈ కుక్క వచ్చి ఆ బలి అన్నమును తినెను. వ్రతనిష్టాగరిష్ఠుడైనటువంటి ఆ బ్రాహ్మణుని యొక్క పూజ విధానము చే జరిపించినటువంటి బలి అన్నమైనటువంటి కారణం చేత ఆ రోజు కార్తీక సోమవారం అవ్వడం చేత ఆ కుక్క రోజంతయు ఉపవాసం ఉండుట వలన శివపూజ పవిత్ర స్థానమైనటువంటి ఆ ఇంట దొరికినటువంటి ప్రసాదం తినడం వల్ల ఆ కుక్కకు జన్మాంతర జ్ఞానము ఉద్భవించెను. వెంటనే ఆ శునకము, ఓ విప్రకులోత్తమ, నన్ను కాపాడుము అని మెరపెట్టుకొనెను. ఆ మాటలు ఆ బ్రాహ్మణుడు విని బయటకు వచ్చి ఆ కుక్క తప్ప ఎవరూ అక్కడ లేరు అని గ్రహించగా మరలా ఆ కుక్క రక్షింపుము రక్షింపుము అని అనగా, ఎవరు నీవు, నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించినాడు. మహానుభావ, ఈ యొక్క పుట్టుకకు వెనుక 15 జన్మలందు ఒక విప్రకులాంగనను వ్యభిచారిణి అయి అగ్నిసాక్షిగా పెండ్లాడినటువంటి భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలనై తనువు చాలించిన తర్వాత యమదూతల వల్ల మహానరకము కూడా అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కగా కనీసం పుట్టినాను అనేసి ఆ కుక్క చెప్పింది. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతం చేసి ఇక్కడ ఉంచినటువంటి అన్నం నేను తినడం వల్ల నాకు ఈ జ్ఞానోదయమైంది. కాబట్టి ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలం ఒకటి నాకు ధారపోసి నాకు మోక్షాన్ని కలిగించమని ప్రార్థిస్తున్నాను అని వేడుకోగా, కార్తీక సోమవార వ్రతములలో చాలా మహాత్యమున్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలమును ఆమెకు ధారపోయగా వెంటనే ఒక పుష్పక విమానము అక్కడికి వచ్చెను. ఆమె అందరికీ వందనం చేసి అక్కడి వారందరూ చూస్తూ ఉండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యమును చేరుకొనెను. వింటివా ఓ జనక మహారాజా, కావున ఈ కార్తీక సోమవార వ్రతమాచరించి శివ సాన్నిధ్యమును పొందుమని వశిష్ఠుడు జనకునకు హితబోధ చేసెను. ఇంకా ఇట్లు చెప్పెను. స్కాంద పురాణంలో వశిష్ఠ ప్రోక్తమైనటువంటి కార్తీక మహాత్మ్యమునందలి ఈ రెండవ అధ్యాయం రెండవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.